పదహారు కోట్లతో మంజూరైన డబుల్ రోడ్ పనులను ప్రభుత్వ నిబంధనల మేరకు నాణ్యతతో పాటించాలని గ్రామస్తులు కోరారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట నుంచి లింగన్నపేట వరకు are and B double road పనుల ప్రభుత్వం సూచించిన నిబంధనల ప్రకారం నాణ్యతతో కూడిన రోడ్డు వేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోరుట్ల పేట నుంచి మల్లారెడ్డిపేట, లింగన్నపేట వరకు పదహారు కోట్ల రూపాయలతో మంజూరైన డబుల్ రోడ్డు పనులు నాణ్యత పరిమాణాలతో చేపట్టాలని అధికారులను కోరారు. గ్రామంలో సీసీ రోడ్డు వేసినప్పుడు మధ్యలో బండలు వచ్చినా వాటిపైన సీసీ రోడ్డు పోసారని, అలా కాకుండా నాణ్యత ప్రమాణాలతో రోడ్డు వేయాలని కోరారు.
కోట్లపేట అంబేద్కర్ వరకు శాంక్షన్ అయినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నిధులు పదహారు కోట్ల చిల్లర. అట్టిదాన్ని మన ఏఈ గారు లేదా డిఈ గారైనా ఈ పక్కల పొంటున్నటువంటి ఏదైతే రివేట్మెంట్ కట్టాల్సి ఉంటుందో కోతకు గురి కాకుండా కడితే అది చాలా సంతోషం. అట్లే నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ మీరు రోడ్ను మళ్ళీ వచ్చే దశలో కూడా ఖరాబు కాకుండా ఉండేటట్టు చూడాలని మా మల్లారెడ్డిపేట గ్రామ ప్రజలందరం కోరుతున్నాము. కావున ఇటు దాన్ని మీకు విన్నపం చేస్తున్నాం అంతే. కాబట్టి మేమేదో రోడ్డుకు ఆబ్జెక్షన్ అనో అదనో కాదు. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఎక్కడెక్కడైతే కరెక్ట్ డెప్త్ అండ్ విడ్త్ ఉన్నదో దాని ప్రకారంగానే చేస్తారని ఆశిస్తున్నాం.
పేట నుండి మల్లారెడ్డిపేట కొట్లాపేట వరకు డబుల్ రోడ్ శాంక్షన్ అయింది పదహారు కోట్ల చిల్లరతోని. దీనిని సీసీ ఇంతకుముందు గ్రామంలో సీసీ రోడ్డు వేసినారు. అది మా ఇప్పుడే దుమ్ము లేస్తుంది, కంకర కూడా లేస్తుంది. మాంక స్కూల్ దగ్గర మాంకాలమ్మ గుడి దగ్గర సీసీ రోడ్డు పైన రౌతు అల్లం ఉందని బ్లాస్టింగ్ చేసి పెట్టలే. దాన్ని చేస్తే బాగుండేది. దాన్ని తీ- ఇప్పటికైనా తీసి మళ్ళీ దాన్ని లెవెల్ చేయాలి. అలా కొన్ని జాగాల్లో ఉన్నది, దాన్ని సరి చేయగలని కోరుచున్నాం.
అక్కడ.
పేట నుండి లింగన్నపేట నుండి రాంగా సాత్ నంబర్ కాల్ డౌన్లా లెఫ్ట్ సైడ్ మనం ఇక్కడ నుండి వెళ్ళి లెఫ్ట్ సైడ్లా ఇన్పై మన పొన్నాలపల్లి ఉన్న ఇన్పై గ్రాడాలు వేసిన గ్రాడాలతోనే ప్రమాద సూచకలు జరగకుండా మీరు చేయవలను. ప్లస్ ఇటు బోర్డు తుమ్ము దగ్గర ఇలా రెండు మూడు జాగాల్లో ఉన్నాయి ఈ రోడ్డు పొంటి. అలాంటి ప్రమాద సూచకలు జరగకుండా చేయాలని కోరుచుకుంటున్నాం. పని మాత్రం నాణ్యత గురించి చేయాలి, నాణ్యత పరంగా బరాబర్ చేయాలని కోరుకుంటున్నాం.